మన సహోదరులు రఘుముద్రి పీటర్ నాయుడు గారు స్థాపించిన World christain Council, అక్కడ మన పొజిషన్ చెప్పండి. ప్రకాశం జిల్లా వైస్ ప్రెసిడెంట్, జాతీయ రాష్ట్రీయ నియమితుడనై ఈ పదవిని స్వీకరిస్తూ సత్య నిష్ఠతో ప్రమాణము చేయుచున్నాను. యేసుక్రీస్తు ప్రభు నామములో ఈ పదవికి న్యాయంగా, నిజాయితీగా, సమగ్రముగా సేవ చేస్తానని ఈ కౌన్సిల్ యొక్క పరమ లక్ష్యాలను రక్షణ, సేవ, మద్దతు, సత్యం, న్యాయం మరియు ప్రేమ ఆధారముగా అభివృద్ధి పరిచేందుకు నిరంతరం శ్రమిస్తానని ప్రమాణము చేస్తున్నాను. ప్రజల పట్ల నా విధులు నిర్వర్తించడంలో పక్షపాతము లేకుండా.